హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకోండి. అందులో ఒక 4-5 స్పూన్ల నూనెని వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మనము బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, అలా బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. అదే పాన్లో హోల్ గరం మసాలా దినుసులు మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా మటన్ పీసెస్కి పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఒక 4-5 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు కూడా పెరుగును వేసుకోండి.
ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు మెత్తబడిపోయి మనకి పెరుగు బాగా కుక్ అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ లోపల మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇందులోనే 6-7 జీడిపప్పుల్ని కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మనకి మటన్ పీసెస్ బాగా కుక్ అవుతున్నాయి. అలాగే గ్రేవీ కూడా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు చూసుకోండి, సరిపోయిందో లేదో. సరిపోకపోతే మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవచ్చు. కర్రీ రైస్లోకే కాదండి, రోటీ, చపాతీ, నాన్ అన్నిట్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా మిరియాల పొడిని వేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇందులో ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ.